సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి అబ్జర్వర్గా వచ్చినటువంటి వినోద్ గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అనిత గారు,
చాలు ఇక చాలు, తర్వాత ఎదురుతా ఉండు.
కూర్చోండి అమ్మా కూర్చోండి, తర్వాత అనిత గారు, జిల్లా కాంగ్రెస్ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, మహిళా కాంగ్రెస్ సోదరిమణులకి, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ మిత్రులకి, మార్కెట్ కమిటీ చైర్మన్స్కి, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శులు, పిసిసి డెలిగేట్లు, ఉపాధ్యక్షులు, వివిధ మండల అధ్యక్షులందరికీ నమస్కారం. మీకు తెలుసు, ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ఏఐసిసి తీసుకుంది. కారణం ఏంటంటే అంబేద్కర్ గురించి తెలియని వ్యక్తి ఉండడు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. మనకు రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా ఒక మార్గాన్ని చూపించినటువంటి మహానాయకుడు అంబేద్కర్ గారు. ఇలా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ సంస్థలన్నిటి కూడా నిర్వీర్యం చేస్తూ మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని, తద్వారా ఆర్ఎస్ఎస్ విహెచ్పి యొక్క సిద్ధాంతాల్ని ప్రజల మీద రుద్దాలనే ఒక ఆలోచనతో రాజ్యాంగాన్ని విమర్శిస్తూ ఉన్నారు, కించపరుస్తూ ఉన్నారు. అంబేద్కర్ లాంటి మహానుభావుడి గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. వారి అనుచరులు బాపూజీ అయినటువంటి గాంధీ మహాత్మ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నెహ్రూ యొక్క గొప్పతనాన్ని మరిపించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇందాక మిత్రులు వంశీచంద్ రెడ్డి గారు అన్ని స్పష్టంగా చెప్పిన విధంగా బెల్గాంలో జరిగినటువంటి ఏఐసిసి సమావేశంలో ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. మిత్రులారా, మీరు అనుకోవచ్చు ఏంటి కార్యక్రమం, జై బాపు జై భీమ్ జై సంవిధానం మీద మేము గ్రామాల్లో తిరగడం ఏంటి అని. ఇవాళ ఈ దేశాన్ని మతవాద శక్తుల నుంచి కాపాడుకోవాలంటే మళ్ళీ ఒక్కసారి గాంధీ మార్గంలో గాంధీవాద రోజుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. తద్వారా గ్రామ గ్రామాన తిరిగి గాంధీ మహాత్ములు ఇచ్చిన స్వరాజ్యాన్ని ఏ విధంగా ఇవాళ బీజేపీ నాయకులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, దాన్ని ఏ విధంగా అరికట్టాలో ఆ కార్యక్రమం చేయడానికే గ్రామ గ్రామాన పరిరక్షణ ప్రదర్శన చేయబోతా ఉన్నాం. సంవిధాన్ పరిరక్షణ ర్యాలీలు చేయబోతా ఉన్నాం. రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీలు చేయబోతా ఉన్నాం. గ్రామ గ్రామాన్ని ఒక గ్రామం నుంచి మరో గ్రామం వరకు, ఆ గ్రామం నుంచి మరో గ్రామం వరకు, ఆ తర్వాత మండలాలుగా మీటింగ్లు చేయబోతా ఉన్నాం. కారణం ఏంటంటే మనం మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి. ఇది అందరి రాష్ట్రం. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, సిక్, ఇసాయిలు అందరూ ఉంటారు. అందరూ భాగస్వామ్యంతో ఈ దేశం నడుస్తూ ఉంది. ఆ అందరి యొక్క హక్కుల్ని కాపాడే విధంగా మనం ఈ పరిరక్షణ ప్రదర్శనలు చేయాల్సిన అవసరం ఉన్నది. దానికోసం డీసీసీలు, మండల కాంగ్రెస్ కమిటీలు, గ్రామ కమిటీలు కూడా సమాయత్తమవుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం, ఇక్కడ మల్రెడ్డి గారితో కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, శంకర్ గారు, సిడబ్ల్యూ సభ్యులు వంశచంద్ర అందరూ కూడా రావడం జరిగింది. చాలామంది సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉన్నారు. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా చెప్పదలుచుకున్నాను, సంవిధానం, రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే మనకు మనుగడ. ఆ రాజ్యాంగాన్ని విధ్వంసం చేసి తనకంటూ ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని నిర్మించుకున్న బీజేపీ కలల్ని ఎక్కడికి కూడా సాకారం అయ్యే అవకాశమే లేదు. ఈ దేశం అందరిది. దాంట్లో భాగంగానే ఇలా మీరు గ్రామ గ్రామాలు తిరిగినప్పుడు ఈ రాజ్యాంగ సంరక్షణతో పాటు రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మీకు లాభం జరుగుద్ది. పెద్దలు మల్రెడ్డి గారు చెప్పినట్టుగా మల్రెడ్డి గారిని ఏ విధంగా మీరు ఓట్లేసి ఎమ్మెల్యేగా చేసుకున్నారో మీ మీ నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యే యొక్క బాధ్యత మిమ్మల్ని స్థానిక సంస్థలు గెలిపించుకున్న బాధ్యత వారు ఎమ్మెల్యేలు తీసుకోవాలి. మేము కూడా తీసుకుంటాం. రంగారెడ్డి గారి పండగ అయిపోయింది, మీ పండగ ఉంది. మీ పండగ జరపాల్సినటువంటి బాధ్యత రంగారెడ్డితో పాటు ఇక్కడ ఎన్నికల్లో గెలిచినటువంటి శాసనసభ్యులది, పోటీ చేసినటువంటి ఓడిపోయినటువంటి శాసనసభ్యులది కూడా. రేపు మేము ఎట్లా అధికారంలోకి వచ్చాం, మీరు రావాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చింది, మీ అందరి కష్టం వల్లే వచ్చింది. ఆ కష్టానికి ఫలితం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఎంపీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కోఆపరేటివ్ సెక్టర్ కావచ్చు, అన్నింటిలో కూడా కార్పొరేటర్ కావచ్చు, అన్నింటిలో కూడా మీకు అవకాశాలు ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము పరిశీలిస్తూ ఉన్నాం. మిత్రులారా, నిన్ననే మేము చెన్నై పోయొచ్చాం. సీనియర్ నాయకులు ముఖ్యమంత్రి తమిళనాడు స్టాలిన్ గారు ఏర్పాటు చేసిన సమావేశంలో నేను కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడి వచ్చాం. డీలిమిటేషన్ పేరిట దక్షిణాది రాష్ట్రాలకి రావాల్సిన పార్లమెంట్ సభ్యుల యొక్క సీట్లలో కోత పెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది. కారణం ఏంటంటే ఉత్తర దేశంలో సీట్లు పెంచుకుంటే మేము పర్మనెంట్గా అధికారంలో ఉంటామని కళ్ళు కంటా ఉన్నారు బీజేపీ నాయకులు. తెలియదు, దేశ ప్రజలు విఘ్నులు, దేశ ప్రజలు నిష్ణాతులు. ఎప్పుడు ఎవరికి ఏ సీట్ ఇవ్వాలో, ఎప్పుడు ఎవరిని వెనక బెంచ్లో కూర్చోబెట్టాలో బాగా తెలిసిన దేశ ప్రజలు బీజేపీ కుయుక్త రాజకీయాలకి లొంగుతారని నేను అనుకోవట్లేదు. కానీ telangana తెచ్చుకుంది మనం, telangana ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, telangana ఇచ్చింది సోనియా గాంధీ. ఆ సోనియా గాంధీ గారు ఇచ్చిన telangana నష్టం జరిగితే స్పష్టంగా చెప్పాము, నేను కానీ ముఖ్యమంత్రి గారు నేను చెప్పడం జరిగింది. ఏ కోశాన కూడా ఒక ఇంచు కూడా నష్టం telangana కి జరగమనే మాట స్పష్టం చేయడం జరిగింది. దానికోసం ఎవరి మీద పోరాటం చేయడానికి సిద్ధం, ఎంత దూరం పోరాటం చేయడానికైనా సిద్ధం అనే మాట కూడా నిన్న మేము చెన్నైలో, మద్రాసులో చెప్పడం జరిగింది. ఒక్క సీటు తగ్గినా 1% సీటు తగ్గినా ఊరుకునేది లేదు. దేశంలో మనకున్నటువంటి దక్షిణాది ప్రాంతాల నిష్పత్తి ప్రకారం 35 నుంచి 36% పార్లమెంట్ సీటు మనకు రావాల్సిందే. ఆ దశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నిన్న చెన్నైలో జరిగినటువంటి మీటింగ్ లాగా హైదరాబాద్లో ఏప్రిల్ మాసంలో ఒక మీటింగ్ పెట్టడమే కాకుండా బీజేపీ నాయకులు కనువిప్పు కలిగే విధంగా, అరే ఇంత ఆక్రోశం దక్షిణ భారతదేశంలో మా మీద ఉందా అని తెలుసుకునే విధంగా ఒక గొప్ప బహిరంగ సభ కూడా హైదరాబాద్లో పెట్టదలిచినాం. నిన్న స్టాలిన్తో పాటు కేరళ ముఖ్యమంత్రి గారిని, పంజాబ్ ముఖ్యమంత్రి గారిని, కర్ణాటక డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, తమిళనాడు డిప్యూటీ ముఖ్యమంత్రి గారితో పాటు నిన్న పాల్గొన్న నాయకులందరినీ కూడా ఒప్పించడం జరిగింది. వస్తామనే మాట వారు చెప్పడం జరిగింది. telangana రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ సొత్తు, telangana రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పేటెంట్ రైటు. ఆనాడు కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు కొట్లాడితేనే telangana వచ్చింది. ఇలా చెప్పుకుంటా ఉన్నారు మేము తెచ్చామని. కేసీఆర్ కానీ హరీష్ రావు గారు ఉద్యమంలో భాగం కావచ్చు, కానీ telangana ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ పార్టీ అనే మాట ఎవరు మర్చిపోకూడదు. సోనియా గాంధీ గారు తెలుసుకోకుంటే telangana వచ్చేది కాదు. ఆనాడు మన పార్లమెంట్ సభ్యులు ఎక్కువ, టీఆర్ఎస్కి ఎంతమంది ఉన్నారు? ఒకరిద్దరు తప్ప. మన పార్లమెంట్ సభ్యులు కొట్లాడితే telangana వచ్చింది. ఆ తెచ్చుకున్న telangana ఎక్కడ విడ జార విడుచుకోము, కాపాడుకుంటాం. telangana నాయకులు, telangana కార్యకర్తలు, telangana ప్రజల్లో ఉన్నటువంటి సెంటిమెంట్ ఎక్కడ కూడా జార విడచకుండా నెత్తిన పెట్టుకొని ముందుకు పోతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం పేరిట మీకు గ్రామ గ్రామానికి వెళ్ళే అవకాశం ఉంది. గ్రామంలో ప్రతి కార్యకర్తతో పాటు వారిని మమేకం చేసుకొని ప్రతి వ్యక్తిని, ప్రతి ఓటర్ని కలిసే అవకాశం వస్తుంది. ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న ప్రతి వ్యక్తి దీనిలో సమర్థవంతంగా యాక్టివ్గా పాల్గొనండి. తద్వారా ప్రజలతో మమేకమయ్యే అవకాశం మీకు ఈ యాత్ర ద్వారా వస్తుంది అనే మాట కూడా సందర్భం మనవి చేస్తా ఉన్నాను. మీకు కిట్ ఇస్తాం, దాంట్లో సంవిధానం, రాజ్యాంగం ఎలా రక్షించుకోవాలో మెటీరియల్ ఉంటుంది, రాజ్యాంగం పుస్తకం ఉంటుంది, ఒక తిరంగా జెండా ఉంటుంది. మీకు కావాల్సినటువంటి పరికరాలను కూడా ఇస్తాం. ప్రతి గ్రామానికి ఇస్తాం. ప్రతి గ్రామం నుంచి గ్రామం వరకు పాదయాత్ర చేసి పాంప్లెట్లు పంచి ఈ సంవిధానం యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ గొప్పతనాన్ని వివరిస్తూనే మీకు రాబోయే ఎన్నికల్లో అనుసంధాన వ్యూహం గురించి కూడా మీకు ఒక అవకాశం దొరుకుతుందన్న మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఒక రకంగా చెప్పాలంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రచారం ఇది యాత్ర ద్వారా ప్రారంభించిన వాళ్ళు అవుతారు మీరు. ఒక రకంగా ప్రచారం కూడా మొదలవుతున్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. మన కర్తవ్యం, మన ధర్మం ఇది. ఎక్కడ మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు యాక్టివ్గా పాల్గొనకుంటే దయచేసి నాకు లిస్ట్ ఇవ్వండి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మార్చుకుందాం అన్న మాట కూడా నేను మన సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రుల, కాంగ్రెస్ పార్టీలో ఒక బాధ్యత ఇస్తే మనం పనిచేయాలి.
బాధ్యత రాని వాళ్ళు వేరు, బాధ్యత వచ్చిన తర్వాత పని చేయను అంటే అది సబబు కాదు. నేను అధ్యక్షుని అయ్యాను, నేను రాను, నాకు సొంత పనులు ఉన్నాయంటే దానికి అర్థం లేదు. ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినప్పుడు నిరంతరం ప్రజల కోసం పాటుపడాల్సిన అవసరం, అదే ఆ కర్తవ్యం, ఆ బాధ్యతలో ఆ కర్తవ్యం ఉంది కాబట్టి అది మండల కాంగ్రెస్ అధ్యక్షుడికైనా, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడికైనా, గ్రామ గ్రామ అధ్యక్షుడికైనా వర్తిస్తుంది. మనకు పదవి, ఒక బాధ్యత వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బాధ్యత, అది ఒక రెస్పాన్సిబిలిటీ, దాన్ని సక్రమంగా చేయాలి. లేదు మీ వ్యక్తిగత పనులు ఉన్నాయంటే ఇంకొకరికి అవకాశం వస్తుంది, అది ఇంకొకరు చేస్తారు. సో ఆ దశగా ఎక్కడ కూడా మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కానీ ఎమ్మెల్యేలు కానీ సహకరించుకుంటే మాకు చెప్పండి. ఇది అందరి కార్యక్రమం, అందరూ కూడా ముందుండి చేసుకోవాల్సిన కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. రంగారెడ్డి జిల్లాలో శక్తివంతమైన నాయకత్వం ఉంది. రంగారెడ్డి గారు చాలాసార్లు ఎమ్మెల్యే గెలిచినారు. అవకాశాలు ఏమొస్తాయో చెప్పలేం, కానీ మంచి అవకాశం వస్తుందని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో రంగారెడ్డి జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. ఇంకొక 24 అసెంబ్లీ నియోజకవర్గం పెంచే అవకాశం ఉంది. ముందున్న వారు, ఇక్కడున్న వాళ్ళు చాలామందికి ఎమ్మెల్యే అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. 24 సీట్లంటే ఆషామాషి కాదు డీలిమిటేషన్లు. రంగారెడ్డి, హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో దాదాపు అన్నీ కూడా 48 సీట్ల అవకాశం ఉంది. ఇప్పుడున్న 20 మందికి అదనంగా ఇంకొక 25 మంది, 26 మందికి అవకాశం వస్తుంది. కానీ కావలసిందల్లా మనకు కార్యదక్షత, కష్టపడి పనిచేయాలి, ప్రజల్లో ఉండాలి. నాయకుడు అంటే కార్లు వేసుకొని తిరిగితే కాదు సుమా, నిరంతరం ప్రజలు ఉన్నవాడికే సీట్లు వస్తాయి. సర్వేలో ఎవడు ప్రజలతో ఉంటాడో, ఎవడు ప్రజలతో కష్టకాల పాలు పంచుకుంటాడో, ఎవరినైతే ప్రజలు కోరుకుంటారో వారికి అవకాశాలు వస్తాయి. ఆ దశగా మీరు పనిచేయాల్సిందిగా నేను హితో పలుకుతూ, కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ, ప్రపంచంలోనే గొప్ప పార్టీ. ఇంత గొప్ప పార్టీలో సభ్యత్వం ఉన్నందుకు మనందరం కూడా గర్వపడాలి. అలాంటి గొప్ప పార్టీలో పనిచేసే అవకాశం రావడం కూడా అదృష్టంగానే నేను భావిస్తా ఉన్నాను. మీరు కూడా భావించాల్సిన అవసరం ఉన్నది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని యావత్ జిల్లాలో రంగారెడ్డి పిలిచిన విధంగా మీరు పనిచేస్తారని నేను ఆశిస్తూ మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.